తాడేపల్లిలో పేదలు నివాసం ఉంటున్న రైల్వే స్థలాన్ని ఖాళీ చేసేందుకు రైల్వే అధికారుల నుంచి 6 నెలల సమయం కావాలని tdp నాయకులు రైల్వే అధికారులను కోరారు. గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ విజ్ఞప్తి మేరకు రైల్వే అధికారులు సానుకూలంగా స్పందించారని తాడేపల్లి పట్టణ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు తెలిపారు.
అంతకుముందు తాడేపల్లిలోని రైల్వే స్థలంలో నివాసముంటున్న 4, 5, 6, 13, 14, 15 వార్డులలోని ప్రజలు ఖాళీ చేసేందుకు 6 నెలల సమయం ఇవ్వాలని గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ రైల్వే అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు South Central Railway Vijayawada divisional railway మేనేజర్కు లేఖ రాశారు. మానవత్వంతో ఆలోచించి 90 ఏళ్ల నుంచి నివాసం ఉంటున్న వారు తమ నివాసాలు ఖాళీ చేసేందుకు 6 నెలలు సమయం ఇవ్వాలని కోరారు. రైల్వే స్థలంలో దాదాపు 1000 కుటుంబాలు నివాసం ఉంటున్నాయని, వారంతా రోజువారీ కూలీలు, పేదలేనని అన్నారు. వారి సమస్య పట్ల సహృదయంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నారు. తాడేపల్లి పట్టణ నాయకులు శుక్రవారం డిఆర్ఎంను కలవగా ఆయన సానుకూలంగా స్పందించి రిసీవ్డ్ కాపీని కూడా ఇవ్వడం జరిగిందని వల్లభనేని వెంకట్రావు చెప్పారు. రైల్వే స్థలాల్లో నివాసం ఉంటున్న నివాసితులకు నారా లోకేష్ అండగా ఉంటారని, భయపడాల్సిన అవసరం లేదని వల్లభనేని వెంకట్రావు తెలిపారు.
అందరికీ నమస్కారం. గత 2 రోజులుగా రైల్వే వాళ్ళు ఈ ప్రాంతంలో ఇల్లు తీస్తామని చెప్పి రావడం జరుగుతుంది. వీళ్ళు 1960 నుంచి ఇక్కడ నివసిస్తున్నారు కాబట్టి వీళ్ళు పాపం చాలా బాధతో ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలేమని చెప్పి భయభ్రాంతులతో ఉంటున్నారు. కాబట్టి మేము ఇవాళ అన్ని పార్టీ వాళ్ళు కూడా కలిసి అఖిలపక్షంలో రెండే నిర్ణయాలు తీసుకున్నామండి. ఇక్కడ పక్కా ఇళ్ళు నిర్మించడమా, లేదంటే రైల్వే భూముల్లో రెగ్యులేషన్ చేసి వీళ్ళకి ఇక్కడే ఇల్లు కల్పించే విధంగా చేసేటట్టుగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే నేను ఇవాళ డిఆర్ఎం గారిని కలవడం జరిగింది. గల్లా జయదేవ్ గారిని కలిసి ఆయన దగ్గర ఒక లెటర్ తీసుకుని డిఆర్ఎం గారిని కలిశాను. ఆయనకు ఆ లెటర్ కూడా ఇచ్చాను, ఒక 6 నెలలు వ్యవధిలో ఇవ్వాలని. వాళ్ళు ఒకటి అన్నారండి. అలాగే మీరు జిల్లా కలెక్టర్ గారిని కూడా సంప్రదించి అక్కడి నుంచి ఒక లెటర్ కూడా తెచ్చి ఉండండి, మేము ఇలా ఆపడానికి ప్రయత్నిస్తామన్నారు. దాన్ని కూడా మేమందరం కూడా ఇచ్చేసి రేపు మార్నింగే కూర్చుని పార్టీ వాళ్ళందరం కలిసి అవసరమైతే కలెక్టర్ గారి దగ్గర కూడా కలిసి ఆ లెటర్ తీసుకుని డిఆర్ఎం గారిని కలుస్తామని చెప్పి కోరుకుంటున్నాం.